ఏప్రిల్ 2, 2024. దేవుని మహిమ యొక్క మర్మములు. నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను. మలాకి 3వ అధ్యాయము 10వ వచనము. మన డబ్బును వాడు సందర్భంలో కూడా పై మాదిరినే మనం అవలంబించవలెను. మన డబ్బును వాడు సందర్భంలో కూడా మనం ఎలా వాడుచున్నామో చూచుకొనవలెను. మన డబ్బును దుర్వినియోగం చేయుచున్నామా? నన్ను అడిగిన వారికెల్లా ఇచ్చుటకు గతించిన దినములలో నా జేబులో ఎప్పుడూ నాణెములుండేటివి. అయితే ఒక దినమున దేవుడు, ఇది నీ డబ్బు కాదు, నాది, నా డబ్బును వాడుటకు నీవెవరవు అని ప్రశ్నించెను. ఆ దినము నుండి దేవుని అనుమతి లేకుండా ఒక్క పైసా కూడా నేను ఖర్చు పెట్టకూడదని తీర్మానించుకొంటిని. నీ సమయము, డబ్బు దేవునివి. ఈ డబ్బు నాది అని నేనెప్పుడూ తలంచలేదు. ఒక వస్తువును కొనుట ద్వారా ఖర్చు పెట్టుట్లో దేవుని ఉద్దేశమును నిశ్చయము చేసుకోననిదే నేను దానిని కొనను. ఒకసారి నేను అమెరికాలో ఉన్నప్పుడు నా వెంట్రుకలు చాలా పెరిగినవి. వాటిని కత్తిరించుటకు డబ్బున్నది. కానీ దేవుడు కత్తిరించుకొనుటకు స్వేచ్ఛనివ్వలేదు. 3 వారములు ప్రభువును ప్రార్థించి తిని. వెంట్రుకలు చాలా పెరిగిపోయినవి. మిన్నియా పోలీసుకు నేను వెళ్ళినప్పుడు ఒక మంగలి షాపులో వాటిని కత్తిరించుకొనమని ప్రభువు చెప్పాను. మంగలి కత్తిరించుచుండగా, బ్రూస్ గారు, మీరు తిరిగి జన్మించినారో లేదో చెప్పగలరా అని ప్రశ్నించి తిని. లేదు, అయితే తిరిగి జన్మించాలని ఆశ ఉన్నది అని జవాబు చెప్పాను. తాను ముగించిన తర్వాత బైబిల్ విప్పి రక్షణ మార్గమును వివరించి తిని. అతడు మోకరించి ప్రభువును అంగీకరించాను. నా యొద్ద డబ్బు తీసుకొనుటకు నిరాకరించాను. ఉచితముగా వెంట్రుకలు కత్తిరించుకొనుటకు ప్రభువు సహాయపడెను. మంగలివాణిని ఆయన యొద్దకు నడుపు ఆధిక్యత కూడా అనుగ్రహించాను. మన డబ్బు, సమయమును, శక్తిని గూర్చి లెక్క అప్పగించవలెనని దేవుని వాక్యము చెప్పుచున్నదని నేను నమ్ముచున్నాను. దేవుడు మనకు ఇచ్చిన సమస్తమునకు లెక్క చెప్పాలని ప్రత్యేకంగా ఇకనైనా మీ సమయాన్ని, డబ్బును, శక్తిని దేవుని మాట చొప్పున వినియోగిద్దాం. ఆమేన్. Praise the Lord.